ఇక మరో అంశం, తాగునీటిపై సీఎం రివ్యూ చేశారు. ఇది ఎట్లున్నదో తెలుసా మీ అందరికీ చెప్పన్నా చెప్తాను. ప్రెస్ నోట్ ఇచ్చిన ముఖ్యమంత్రి కార్యాలయం త్రాగునీరు, కరెంటుపై సీఎం రివ్యూ చేశారని వెల్లడి. నీళ్ల కోసం అల్లాడుతున్న పల్లెలు, పట్టణాలు రెండు నెలలుగా ఖాళీ బిందెలతో ధర్నాలు. సీఎం నియోజకవర్గంలోనూ నిరసన. ఇన్నాళ్లకు సమీక్ష చేసిన సీఎం రేవంత్. నేనేమంటున్నా అంటే బతికున్నప్పుడు బుక్కడాన్ని నీళ్ళు ఇయ్యరా అంటే సచ్చినాక తులసి నీళ్ళు పోతా అన్నట్టున్నది కథ. నేను చెప్తున్నా కదా, ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పల్లెలన్నీ కూడా నీళ్ల కోసం కొట్లాట చేస్తున్నాయి. పట్టణాలు వాటర్ ట్యాంకులతో యుద్ధం చేస్తున్నాయి. గ్రామాలలో బిందెలు బిందెలు లొల్లిలు పెడుతున్నాయి. కొన్ని గిరిజన గ్రా గిరిజన పల్లెల్లోకి వెళ్తే ఎడ్ల బండ్లతోని ప్లాస్టిక్ డ్రమ్ములల్లా బాయిల కాడ, చెవుకల కాడ, వాగుల కాడ, వంకల కాడ నీళ్లతో లొల్లులు చేస్తూ ఉంటే మన సారి అలా స్పందించిండట. గ్రేట్ అయ్యా, ఇలాంటి ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడ తిరిగినా దొరుకుతాడో దొరకడో నాకు తెలిసినంతవరకు. ఇక దాంతో పాటుగా మరో అంశం, మా మంత్రే ఉన్నారు మీ సంగతి చెప్తాం. ములుగులో కాంగ్రెస్ నాయకుడి దౌర్జన్యం, బీఆర్ఎస్ కార్యకర్త అతని భార్యపై దాడి, నిందితులపై చర్యలకు హరీష్ డిమాండ్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ములుగు జిల్లా ఇచ్చారంలో కాంగ్రెస్ నాయకుడు రెచ్చిపోయాడు. శానబోయిన అశోక్, బీఆర్ఎస్ కు చెందిన మామిడి అశోక్ అతడి భార్యపై కత్తితో దాడి చేశారు. దాడి చేసిన ఇద్దరు గతంలో బీఆర్ఎస్ లో ఉన్నారు. శానబోయిన అశోక్ గతంలో కాంగ్రెస్ లో చేరారు. అయితే పార్టీ అధికారంలో ఉన్నదనగా ఆ అహంకారం, బలుపు, మదం, కొవ్వుతోని కొట్టుకుంటున్నారు. ఇది నిజం, నేను చెప్తున్నా కదా, ఇది నిజం. అధికారం అనేది శాశ్వతం కాదు. బంధాలు, బంధుత్వాలు ఇవి శాశ్వతంగా నిలుస్తాయి. ఎవడో వస్తాడు రాజకీయ నాయకుడు అంటే ఎవడు పీకి పెట్టేది, కింద మీద పీకేది ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోరి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలకు చెప్తున్నా, మీ యొక్క జీవితాలను మీరు చూసుకోరి. రాజకీయాల సూత్రం మీ దోస్తానాన్ని, మీ కుటుంబ బంధాలు అన్నీ చెడిపేసుకోకండి. అదొక బురద. అది ఎలాంటి బురద అంటే ఇక ఘోరాతి హుస్సేన్ సాగర్ కంటే అధ్వానంగా ఉంటుంది అది. నేను చెప్తున్నా కదా.